నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే మంత్రగాళ్ళు ఎక్కువైపోతూ ఉన్నారు. తాయితులు వేస్తామని చెప్పేసి, వశీకరణ అని చెప్పేసి, చేతబడి అని చెప్పేసి, అలాగే ముసలి వాళ్ళుగా ఉన్న కువైటీలు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని యుక్త వయసు మహిళలుగా మారుస్తామని చెప్పేసి చాలా మోసాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించి కువైట్ గ్రాండ్ మసీదు బోధకుడు షేక్ అబ్దుల్ రెహమాన్ ఆల్ సుదైద్ గారు ప్రజలను హెచ్చరించారు. కువైట్లో మాయాజాలం మరియు మంత్రగాళ్ళు ఎక్కువైపోయారని చెప్పేసి మిమ్మల్ని దోచుకోవడానికి వాళ్ళు సిద్ధమయ్యారు. వాళ్ళు మోసపూరిత లక్ష్యాలతో మిమ్మల్ని చేరుకుంటూ ఉన్నారు. ఇటువంటి వారిని దయచేసి ప్రోత్సహించకండి. సోషల్ మీడియాలో కానీ వెబ్సైట్లలో కానీ వీళ్ళ గురించి ఏదైనా సమాచారం అందితే పోలీసులకు తెలపాలని చెప్పి ఆయన సూచించారు. కువైట్లో ఇటీవల కాలంలో చాలా మంది మంత్రగాళ్లను మంత్రగత్తెలను నమ్మి మోసపోతూ ఉన్నారు. ఎంతవరకు మేము అవేర్నెస్ తీసుకొని వస్తూ ఉన్నా సరే ప్రజలు మాత్రం వాళ్ళను నమ్మి వేల దినార్లు పోగొట్టుకుంటూ ఉన్నారని చెప్పేసి ప్రస్తుతం కువైట్లో ఎవరైనా సరే మన భారతీయులు కావచ్చు, కువైటీలు కావచ్చు, ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో దయచేసి మంత్రగాళ్ళ గురించి కూడా నమ్మద్దన్న. నేను నసీంలో రెండు వేల పదహైదు రెండు వేల పదహారులో పనిచేస్తూ ఉన్నప్పుడు గత రెండులో అనుకుంటా అక్కడైతే మటుకు ఒక మంత్రగత్తి అయితే ఉండేది. అక్కడికి ప్రతి శుక్రవారం మనం చూసుకుంటే లేదా ఎవరికైనా అవసరం ఉంటే కానీ వాళ్ళ పిల్లలను మరియు కొంతమంది కువైట్ మహిళలు వెళ్ళి ఆ మంత్రగత్తె దగ్గర అయితే మంత్రించిన తాయితులు మరియు అలాగే ఆమె ఏదో ఒక చిన్న ఫోటోలు యంత్రం మాదిరిగా ఇస్తుంది కదా, అవి తీసుకొని వస్తూ ఉండేవారు. ఐదు దినార్లు, పది దినార్లు, కొంతమంది అయితే ఇరవై దినార్లు కూడా ఇస్తూ ఉండేవారు. ఏదైనా పూజ చేయాలంటే కానీ వేల దినార్లు అడుగుతూ ఉండేది. అప్పుడైతే నాకు అర్థమయ్యేది కాదు, కువైట్లో కూడా ఇటువంటివి నమ్ముతారా అని చెప్పేసి. కువైట్లో కూడా నమ్ముతారు, కువైట్లో కూడా ఇది ఉందని చెప్పేసి నాకు ఆ రోజు అర్థమయ్యింది. దయచేసి కువైట్లో ఉన్న మన భారతీయులు అందరికీ తెలిసే ఉంటుంది కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.